ఫ్రెండ్స్ అందరికీ నేనైతే ఒక వ్లాగ్ తీయాలనుకున్నా. పొలం దగ్గరకు వచ్చినా కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా బోరు, అదైతే అంతకుముందు లాస్ట్ టైం వేసినాం ఫ్రెండ్స్. కాకపోతే రెండు వందల యాభై ఫీట్లు వేసినాం, ఎవ్వరు వేయలేదు. నీటి కోసం ఆశతోటి రైతు బాధ అనేది ఎట్లుంటుందో తెలుసుకోనికనే ఇదే ఒక ప్రతిరూపం అనమాట. రెండు వందల యాభై ఫీట్లు అయితే వేసినాం దోస్తులు ఇది. కానీ వాటర్ అయితే ఉంది, కానీ ఇప్పుడు వాగులు వస్తలేదు కదా, దానికని చెప్పేసి వాటర్ అయితే పోస్తలేదు. మామూలుగా ముసిలో వాటర్ వస్తే మాత్రం ఆటోమేటిక్గా పోస్తుందంట. కాకపోతే రీసెంట్గా అయితే అగో కింది మళ్ళీ జాలు మళ్ళీ అయితే వేయించినాం దోస్తులు. అదిగో కోక్లైన్ పెట్టి దోముతుంది కదా, అక్కడైతే వేయించామన్నమాట. దానికి ఏమైతుందంటే ఇది మొత్తం పైకి ఉంటుంది పొలం, జాలు మళ్ళీ బోరు పడ్డది. అందుకని చెప్పేసి పైప్ లైన్ కోసం అయితే డోజర్ తీసుకొచ్చినాం. పైపులు బాగానే పడుతున్నాయి దోస్తులు. ఈ మూడు మళ్ళల్లో పై దాకా రావాలంటే వాటరు పైపులు వేయించాలి. దానికోసం అని చెప్పేసి ఈరోజు మనం ఇక్కడికి వచ్చేసి పొలం దగ్గరకు అయితే వచ్చేసినాం. పైప్ లైన్ కోసం గుంతలు అయితే దోముతున్నాడు, ఆ పైపులు వేయించాలి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, రైతు కి విలువ లేదు, కానీ రైతు పడే కష్టానికి విలువ లేదు, రైతు పండించే ధాన్యానికి కూడా విలువ లేదు ఫ్రెండ్స్. నేను పంట చేనులో ఉండి మరీ చెప్తున్నా, ఇది మాత్రం నిజం, ఎప్పటికైనా నిజమే. అది మనకు అన్నిటికీ ధర నిర్ణయించేంత ఉంది, కానీ మన ఒడ్డు ప అదే రైతు పండించే ధాన్యానికి మాత్రం ధన ధర అనేది నిర్ణయించలేకపోతున్నారనమాట. ఇది మన పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా ఒడ్లు మక్క కట్టి ఒడ్లు అయితే మక్క కట్టినాం కదా, అక్కడ పోసేసినాం అనమాట. చిన్న చిన్నగా వచ్చింది ఫ్రెండ్స్, అది ఒక టెన్ డేస్ అయితే అయిపోతుంది అనమాట. ఈ లోపు దీన్ని నీళ్ళు పెట్టి పైపులు వేయాలి, దాన్ని నీళ్ళు పెట్టాలి, దమ్ము చేయాలి. ఎవరో చేయట్లే, మా అన్నయ్య చేస్తున్నాడు అనమాట. కాకపోతే ఆయనకు కొంచెం మేము ఫేవర్గా కొద్దిగా చేయాలి కదా ఫ్రెండ్స్, మరి మనం మనకు మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు. అక్కడ మక్క కట్టింది అయితే ఉంది, దమ్ము చేసే రోజు ఇవన్నీ చూపిస్తా ఏం ఎట్లా ఏందనేది. అంతేకాకుండా మక్క పోసినాం కదా, అవి ఒడ్లు నానబెట్టి మొక్క పోసినాం కదా, కొంచెం కొంచెం వచ్చినాయి, ఇంత ఇంత పొడుగు వచ్చినాయి అనమాట అవి. వాటిని ఇంకా నాటేసే రోజు కూడా చూపెడతాను అనమాట. చూడండి, అదిగో మా పిల్లలు అయితే అగో అక్కడ లాస్ట్కి ఆడుతున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, రైతు ఇట్లా కష్టపడాలి ఫ్రెండ్స్. నాలుగు మనం మన చేతుకున్న ఐదు వేలు నోట్లో పోవాలంటే రైతు కష్టపడితేనే ఆ ఐదు నోట్ ఆ ఐదు వేలు అనేవి మన నోట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఒక్కసారి చూపిస్తా. ఒడ్లు మక్క పోసిన ఒడ్లది మక్క కట్టిన రోజు నానబోసిన రోజు ఆ మక్క పట్టిన వడ్లు ఉన్నాయి కదా, అవి చల్లే రోజు చూపించలేదు. కాకపోతే ఇట్లా సాళ్ళ లెక్క చల్లిర్రు అనమాట, చూపిస్తుంది.
కొత్తగా సిటీ నుంచి వచ్చిన వాళ్ళకైతే పొలాలలో నడవనిక రాదు ఫ్రెండ్స్. కొంచెం మనకు అలవాటు ఉంది చేటాన నడుస్తున్నాం అనమాట. కాకపోతే రైతులకు తెలియజేసేది ఏంటంటే వరాల మీద నడిచేటప్పుడు జర జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే రైతులు వరాల మించి నడిచేటప్పుడు పడ్డామనుకోండి అవే దెబ్బలు కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత కెర్లుతాయి అనమాట. ఎంత ఇబ్బంది పడాలో చూడండి ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం అని చెప్పేసి అమ్మ మొక్కజల్లిన వడ్ల కాడికైతే వచ్చేసిన. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా చిన్న చిన్నగా వచ్చింది చూడండి. ఇదిగో చూస్తురా, ఇదిగో చిన్న చిన్నగా మీకు ఇంకా కనిపిస్తూనే ఉంది ఫ్రెండ్స్. కొంచెం వడ్లు చూడ్రి కనిపిస్తుంది కదా. దీన్నైతే సాల లెక్కన చల్లిరనమాట వడ్లని. చూడండి, ఇది ఒక టెన్ డేస్ పడుతుంది. ఈ టెన్ డేస్లో నాటైతే ఈ లోపు మొత్తం పొలాన్ని దున్నుకొని మంచిగా ఇంకా ఇట్లా మొత్తం వాటర్ పెట్టి దమ్ము చేసుకున్న తర్వాత నాటైతే పెడతాం ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.